ఒక దేశం అభివృద్ధి పథంలో పయనించాలంటే విద్యతోనే సాధ్యమవుతుందని కాంగ్రెస్ పార్టీ తెల్లాపూర్ మున్సిపాలిటీ నాయకులు నవారి శ్రీనివాసరెడ్డి అన్నారు. బుధవారం రోజు ప్రకటించిన 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో తెల్లాపూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతిలో 100% ఉత్తీర్ణత సాధించడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా తెల్లాపూర్ పాఠశాలలో అత్యధిక మార్కులు సాధించిన రేష్మాతో పాటు టాప్ 5లో ఉన్న వారికి శ్రీనివాస్ రెడ్డి నగదు పారితోషికాలు అందించి వారిని అభినందించడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, ఈ దైనందిన జీవితంలో, ఈ పోటీ ప్రపంచంలో కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో ఈ విధంగా ఫలితాలు రావడం వెనకాల ఉపాధ్యాయుల కృషితో పాటు విద్యార్థుల పట్టుదల ఉందన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రవీందర్, సుధాకర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకుడు నర్సింహులు, మాజీ పాఠశాల ప్రైవేటు ఉపాధ్యాయుడు ఆంజనేయులు పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ, ప్రతి విద్యార్థి తన గమ్యాన్ని నిర్దేశించుకొని అడుగులు వేస్తే భవిష్యత్తుకు బంగారు బాట వేసుకుంటారని అన్నారు. పార్టీలు ప్రభుత్వాలతో సంబంధం లేకుండా విద్యాభివృద్ధికి తమ వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయన్నారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయుడు మాట్లాడుతూ, 100% ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులను మరియు వారికి సహాయ సహకారాలు అందిస్తున్న వివిధ పార్టీల నాయకులను అభినందించారు.
ఈ 10వ తరగతి ఫస్ట్ ర్యాంకులో పాస్ అయినటువంటి, మండల్ ఫస్ట్ ర్యాంకులో పాస్ అయినటువంటి వాళ్ళకి ప్రత్యేకంగా కంగ్రాచులేషన్ చెప్తూ, అలాగే సార్ భాస్కర్ సార్కి, ప్రిన్సిపల్ సార్కి కూడా అభినందనలు చెప్తూ, మన స్కూల్కి ఇంత మంచి పేరు తీసుకురావడం చాలా సంతోషకరమైన. మన స్కూల్ ఎందుకంటున్నంటే నేను కూడా ఇక్కడే చదువుకున్నాను. సెవెంత్ వరకు ఇక్కడే చదువుకున్నాను, తర్వాత వేరే స్కూల్లో చదువుకున్నాను. ఓకే, మన స్కూల్కి ఇంత మంచి పేరు తీసుకురావడం అనేది చాలా సంతోషంగా, ఆనందంగా అనిపిస్తుంది నాకైతే ఈరోజు. ఓకే, ఇంకా మీరు ముందు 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 ఇంటర్, డిగ్రీ ఇంకా ఇలాగే చదువుతూ మంచి ర్యాంకులు, మంచి భవిష్యత్తును మీరు ఎంచుకుంటారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మీకు ఇంకా భవిష్యత్తులో తెల్లాపూరు ఈ గవర్నమెంట్ స్కూల్కి, మన స్కూల్కి ఇంకా ఏదైనా ఆర్థికంగా కానీ ఇంకా ఏదైనా కానీ కావాలి అంటే మేమందరం పెద్ద మనుషులు ఉన్నాం, అందరం ఉన్నాం ఇక్కడ. మా వంతు సహాయశక్తులు 100% ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ,
రిజల్ట్ వచ్చినందుకు ప్రత్యేకంగా వాళ్ళు పాస్ అయినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ మన హెడ్ మాస్టర్ సార్ ఉన్నాడు, ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఈ పిల్లలను ముందుకుండి నడిపించి ఈ టీచర్స్ కానీ హెడ్ మాస్టర్ సారు అందరినీ ఒక దాడిలో పెట్టి పిల్లలు 100కి 100 పాస్ కావాలనే ఉద్దేశం మీద చాలా సార్ చాలా శ్రద్ధ తీసుకున్నాడు. ఎందుకంటే నేను ఒక పిల్లగాన్ని తీసుకొచ్చి ఉంటే, సార్ 9th class చదువుతారు సార్, జర మీరు చూడండి అంటే, ఇప్పటికే 60 మంది ఎంతమంది ఉన్నారు, ఏడ తీసుకోవాలి సార్, మాకు ఇబ్బంది అవుతున్నది, నల్లగండ్ల లింగంపల్లి అక్కడికి వెళ్ళి వస్తున్నారు సార్ ఇక్కడికి, మన పిల్లలకి జర ఇబ్బంది అయిపోతుంది అని అన్నారు. కానీ నేను కూడా ఇక్కడ చదువుకున్నానే, నేను కూడా మా తెల్లాపురం ఈడ ఒక రూమ్ ఉండే, ఇప్పుడు మీ స్టేజ్ ఉన్న దగ్గర ఆడ నేను ఇక్కడ చదువుకున్నా, నేను ఈడనే చదువుకున్నా. కానీ మీరు ఇంత మంచిగా చదువుకొని మీరు ఐఏఎస్ కానీ ఐపీఎస్ కావాలి. ఎందుకంటే ఈ తెల్లాపూర్ లోపల పలాని హెడ్ మాస్టర్ సార్ ఉన్నప్పుడు మేము ఇక్కడ నుంచి ఐఏఎస్ అయ్యిండు, లేకుంటే ఐపీఎస్ అయ్యిండు, పలాని హెడ్ మాస్టర్ సార్ పేరు చెప్పుకొని మీరు ముందుకు పోతే ఆ హెడ్ మాస్టర్ సార్ పేరు కూడా నిలబడుతుంది. మీ క్లాస్ టీచర్ కూడా, మీ క్లాస్ టీచర్ ఎవరు, క్లాస్ టీచర్ సార్, ఆ సార్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే క్లాస్ టీచర్, మీరు హెడ్ మాస్టర్ సార్ చూసుకుంటారు కానీ క్లాస్ టీచర్ చాలా ముఖ్యం. రథానికి రథసారథి ఎట్లనో ఈ స్కూల్ పిల్లలకు ఈ టీచర్ అసలు ముఖ్యం. అదేవిధంగా ఇక్కడ మన శ్రీనివాసరెడ్డి ఇట్లా అడగంగానే ఇట్లా పాస్ అయ్యారు కాక ఇట్లా మనం అంటే మరి ఏం చేద్దామంటే ఏదైనా చేద్దామే మనము పాస్ అయిన వాళ్ళు. కానీ ఇప్పుడు అందరికీ ఇయ్యలేకపోతున్నాము, కొంతమంది ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఇచ్చినాం. ఎందుకంటే అదే ఉద్దేశం మీద వాళ్ళు కూడా రేపు పొద్దుగల్లా ఇప్పుడు ఈ స్టేజ్ మీద కూర్చున్నట్టు వాళ్ళు కూడా కొద్దిగా 2-3 మార్కులకు వెనకబడ్డోళ్ళు కూడా ముందు ఉండి బాగా చదివితే వాళ్ళకు కూడా గిఫ్ట్లు ఇస్తారు. ఈ స్పోర్ట్స్ లేదు సార్ ఇక్కడ, కబడ్డీ కానీ ఏదే కానీ కొద్దిగా పిల్లలకి అది కూడా మెయిన్ ముఖ్యమే, అది కూడా ముఖ్యమే సార్. మేము కూడా ఇక్కడ నేను కబడ్డీ ఆడిన, నేను కబడ్డీ ప్లేయర్ని. మాకు సార్ బక్కప్ప అతను ఉండే, ఆ సార్ బాగా ఇది చేస్తుండే. కానీ ఆ కబడ్డీ కానీ ఏదైనా కానీ మేము 15th August కానీ 26 జనవరి వస్తే ఇక్కడ పండుగ వాతావరణం ఏర్పడుతుండే. స్పోర్ట్స్ పిల్లలకు అందరికీ ఇది చేసి ప్రైజ్లు ఇచ్చి చేస్తే బాగుంటుందని తెలియజేస్తూ
ఈరోజు 10th క్లాస్లో 100% ఉత్తీర్ణత పొంది మన జిల్లాకే కాదు చుట్టుపక్కల ప్రాంతాలకి మంచి పేరు తెచ్చిన మన విద్యార్థులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. కంగ్రాచులేషన్స్. ఈ విషయాన్ని, సందర్భాన్ని పురస్కరించుకొని మా మిత్రుడు నవారి శ్రీనివాస్ రెడ్డి గారు ఏదో ఒక వాళ్ళకి నగదు రూపేణా ఏదన్నా కొంచెం గిఫ్ట్ ఇద్దాము అంటే షార్ట్ పీరియడ్ కాబట్టి మిగతా టైంలో కొంచెం ప్లానింగ్ చేసుకొని ఏదన్నా చేయొచ్చు, షార్ట్ పీరియడ్ ఉందని ఒక నగదు రూపంలో మనకు ఏదైనా వాళ్ళకి ఒక బహుమతి ఇద్దామని ఆలోచన చేయడంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మొట్టమొదట ప్రిన్సిపల్ గారికి మరియు వారికి సహకరిస్తున్న స్టాఫ్ టీచర్లకి, మిగతా స్టాఫ్ మెంబర్స్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్ చెప్తూ, తెల్లాపూర్ ఈరోజు చరిత్ర సృష్టించింది. ఇక్కడ చిన్న చిన్న రూమ్లుండి దీని మెయింటెనెన్స్ చాలా కష్టమవుతుందంటే కళ్యాణ్ రెడ్డి గారు, మైఫేర్ బిల్డర్స్ అండ్ నిత్యానంద రెడ్డి గారు వాళ్ళ మామగారు, అరబిందో గ్రూప్ వాళ్ళతో మేము చాలా సన్నిహితంగా ఉండేను. మా మిత్రుడు కూడా కళ్యాణ్ రెడ్డి గారు, ఆయనతో మాట్లాడి అప్పుడున్న సర్పంచ్ మల్లెపల్లి సోమిరెడ్డి కానివ్వండి, మిగతా గ్రామ పెద్దలు వీళ్ళందరితో కలిసి మేము నిత్యానంద రెడ్డి గారితో అడిగి ఈ కొత్త బిల్డింగ్ల సముదాయాన్ని ఆయన ద్వారా, అరబిందో ద్వారా, డొనేషన్ ద్వారా ఇది ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించడం జరిగింది. అప్పుడు కూడా అన్నారు సేమ్, ఏ బిల్డింగ్ కడుతున్నారు, ఎవరు వస్తున్నారా, గవర్నమెంట్ స్కూల్కి ఎవరు వస్తారా, ఎవరు చదువుతారా అని. కానీ ఈరోజు మాకు ఎంతో ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజు మేము కొట్లాడిన వాళ్ళతో బిల్డింగ్ కడుతుడైంది, గవర్నమెంట్ స్కూళ్ళకి పిల్లలే రారన్నారు. ఇక ఎవరు ఈ కట్టించిన అరవిందో ఎవరైతే గ్రూప్ ఉన్నారో ఆయన ఇంత పెద్ద బిల్డింగ్ ఎందుకు అడుగుతున్నారు మీరు అన్నాడు. ఆయన ఏమన్నాడు అంటే క్వశ్చన్, ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఒక 4 రూమ్లు కట్టిస్తా అన్నాడు. 4 రూమ్లు కాదు సార్, మీరు పెద్ద బిల్డింగ్ కట్టియండి, కట్టించి బిల్డింగ్ చూస్తే మనం ఉన్న ఏదైతే అక్కడ సముదాయం ఉందో ఆ మౌలిక సదుపాయాల ద్వారా ఎక్కువ మంది వస్తారు అని చెప్పి ఆయనని కన్విన్స్ చేసి 2 ఫ్లోర్ల బిల్డింగు పెద్దగా దీన్ని ఏర్పాటు చేయించడం జరిగింది. దాని ఫలితం వల్ల అంటే అది కూడా ఒక కారణమైంది అనుకుంటున్నా. ఇక్కడ ఈరోజు అంటే అంత కష్టపడి మేము ఆయనతో కొట్లాడిన దానికి మాకు ఈరోజు సంతోషం వస్తుంది. పిల్లలు వస్తున్నారు, ఈరోజు చదువుతున్నారు, 100% అక్యూరసీ, 100% పర్సంటేజ్ ఆఫ్ పాస్ వచ్చింది ఇన్ ఫస్ట్ క్లాస్. అంటే నేను ఈరోజు పొద్దున్నే అనుకున్న పోయి నిత్యానంద రెడ్డి గారితో కూర్చొని ఒకసారి ఆయనకు చెప్పాలి, ఆయనను కూడా ఒకసారి మళ్ళీ ఆహ్వానించాలని. ఎందుకంటే చిన్న విషయం కాదు, ఎందుకంటే దాత ఉన్నాడు. ఒక మనిషి దాత ఏదో చేసినప్పుడు ఆయన చేసింది రిజల్ట్ వస్తే సంతోషం అనిపిస్తుంది. ఇంకా 10 స్కూల్ కడతాడు. మేము మీ ప్రిన్సిపాల్ గారికి నేను ఇక్కడ నుండి కోరుకుంటుంది ఏంటంటే ఒకసారి టైం ఇస్తే మళ్ళీ నిత్యానంద రెడ్డి గారిని కానీ కళ్యాణ్ రెడ్డి గారిని కానీ పిలిపిద్దాము. పిలిపించి మీరు అన్నట్టుగా ఆయనకు మన సంతోషం వ్యక్తం చేస్తూ వీలైతే నెక్స్ట్ మా సుధాకర్ అన్న అన్నట్టు స్పోర్ట్స్కి సంబంధించింది కట్టిద్దాం నెక్స్ట్. ఇప్పుడు మనం చేసేది 10 కాలాల పాటు తెలవాలి, 10 కాలాల పాటు ఉండేది మనం చేయాలనేది మా తాపత్రయము. మేము రాజకీయాలలో ఎంత ఉన్నా ఏది చేసినా ప్రతి మనిషికి 10 కాలాల పాటు చేసేదే మనకి ఎప్పుడైనా ఏదో ఒక రోజు గుర్తింపు వస్తుంది, వాళ్ళకు కూడా పనికి వస్తుంది అనేది మా తాపత్రయము.
తెల్లాపూర్ మున్సిపాలిటీ తెల్లాపూర్ గ్రామంలో ఉన్న ఉన్నత పాఠశాలలో జిల్లా పరిషత్ స్కూల్లో మరియు ఇంచుమించు దాదాపుగా 60 మంది స్టూడెంట్లు, విద్యార్థిని విద్యార్థులు మరియు 60కి 60 మంది పాస్ కావడం మరి మా తెల్లాపూర్ గ్రామానికి ఒక మంచి పేరు. అయితే ఈ పేరు జిల్లాలో కాదు స్టేట్లో కూడా వెళ్ళిపోతుంది. అదే కాకుండా మరి ఇలా టాప్ ర్యాంకర్, మండలంలో టాప్ ర్యాంకర్ ఫస్ట్ ఏం పేరు?
రేష్మ రావడం మాకు చాలా సంతోషకరం. ఆమెతో పాటు ఫస్ట్ అండ్ థర్డ్ ముగ్గురు, మరి 5 మంది కూడా మరి టాప్ రావడం చాలా గ్రేట్. మరి ఈ విధంగానే చదువుకుంటూ మీరు ఈ 10thలో ఏ విధంగా తెచ్చారో నెక్స్ట్ ఇంటర్ ఇంపార్టెంట్, తర్వాత డిగ్రీ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ అవి. దాంట్లో కూడా మీరు మంచిగా చదివి మీ భవిష్యత్తులో ఎదగాలని, ఇవాళ ఈ దేశాన్ని పరిపాలించాలన్నా, ఒకరిని క్వశ్చన్ చేయాలన్నా, ఓ రాజ్యాంగం గురించి తెలుసుకోవాలన్నా, రాజ్యాంగం గురించి మాట్లాడాలన్నా దేనికైనా తెలివి కావాలి, దానికి చదివే ముఖ్యం. ఒక మనిషికి చదువు ఉంటే ఒక కలెక్టర్ కావచ్చు, ఒక ఎస్పీ కావచ్చు, ఐఆర్ స్థానం ఏ ఆఫీసర్ కావచ్చు. ఒకసారి ఒక నువ్వు జిల్లా కలెక్టర్ అయినావంటే ఆ జిల్లా స్థాయి జిల్లానే నీ చేతిలో ఉంటుంది. ఆ జిల్లా పరిపాలనా అధికారి నువ్వు అవుతావు కాబట్టి నీకు ఒక సీఎం చెప్పినా కూడా అది సీఎం చెప్పి తప్పని కూడా అనే శక్తి నీ దగ్గర ఉంటుంది. కాబట్టి దానికి చదివే ముఖ్యం. కాబట్టి మీరు అంచెంచెలు ఎదిగి మీరు ఈ దేశానికి ఒక మంచి భవిష్యత్తు తీసుకురావాలని, ఈ తెల్లపురం గ్రామంలో ఉన్న స్కూల్ కూడా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ, మరి ఏంటంటే రేపు 10 సంవత్సరాల తర్వాత మీరు ఈ స్కూల్కి వచ్చినా కూడా ఆ పలానా తేదీ నాడు ఆ రోజున భాస్కర్ సార్ హెడ్ మాస్టర్ తర్వాత కింది స్థాయి ఉపాధ్యాయుల ద్వారా మరి ఈ అమ్మాయి ఇన్ని మార్కులు తెచ్చుకుంది అని చెప్పి మాకు కూడా గర్వకారణం అంటే చెప్పుకోవడం. కాబట్టి మీరు మంచి భవిష్యత్తు ఎదగాలని కోరుకుంటూ, మరి వల్ల మీరు ఇంత మంచిగా చదువుకొని మరి ఇంత మార్కులు తెచ్చుకున్నందుకు మరి నవాల శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ సీనియర్ నాయకులు మరి ఆర్థిక సాయం కూడా అందించడం జరిగింది.
ఈరోజు శుభదినము. ఇక్కడ మేము వచ్చినప్పుడు క్లాస్లో ఒక అడుగు పెట్టగానే మాకు అర్థమైంది. ఎవరంటే మనం ప్రిన్సిపల్ గారిని చూసినాం ముఖం. అందరికంటే ఆనందమైన తన సొంత బిడ్డలకు ఎట్లుంటుంది అంతకన్నా ఎక్కువ పొంగిపోతుండే ఆయన. ఆయన ఆయన చూస్తుంటే వాళ్ళు కానీ వాళ్ళ స్టాఫ్ కానీ అట్లా అనిపిస్తుంది అనమాట. ఆ తర్వాత మిమ్మల్ని అన్న తల్లిదండ్రులు కూడా ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్, ప్రభుత్వ స్కూల్కు పంపించాలంటే కొంతమంది ఎంతో లక్షల ఫీజు కట్టి ప్రైవేట్ స్కూల్ అలా చదివిస్తున్నారు. వాళ్ళకి ఎన్ని మార్కులు వస్తున్నాయి? మీలాగా వస్తున్నారా? వస్తారా అందరూ క్లాస్లోకి? ఇంతే. అక్కడ కూడా ఇద్దరు ముగ్గురే, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ ఇంతే. అడ్వర్టైజ్మెంట్ చూస్తే 1 2 3 నారాయణ, 1 2 3 4 వింటుండ్రా? మరి మీది ఎవరు చెప్పాలి? మీ గురించి ఎవరు చెప్పాలి? చెప్పాలి కదా. మీరందరూ ఇట్లనే ఉండాలి, మంచి మంచి చదువు చదువుకోవాలి, మీ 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 ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావాలి, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలి. మేము కూడా ఇక్కడ చదువుకున్నాము, మీరు ఇంత బాగా కూర్చున్నారు. ఇట్లాంటి బెంచీలు మాకు లేవు అప్పుడు. మేము మట్టిలో కూర్చున్నాం. ఇక్కడ చెట్లు ఉన్నాయా వెనకాల? చింత చెట్లు, చింత చెట్ల కింద కూర్చొని చదువుకున్నాం. అవి పురుగులు ఉంటాయి, పురుగులు ఎక్కుతుండే, చీమలు అన్ని కరుస్తుండే మట్టిలో, మొత్తం మట్టి. పిల్లలకి ఎట్లుంటుంది? ఆయన రోడ్డు మీద తిరుగుతారు చూడు. ఇప్పుడు నేను BHEL employees కొడుకును అయినా కానీ మేము గవర్నమెంట్ స్కూల్లో చదివినాము. ఇక్కడ ఒకటే రూమ్ ఉండే ఫస్ట్ 7th class. మా విలేజ్లో పంచాయతీ మున్సిపల్ ఆఫీస్ ఉంది కదా పాతది, అందులో 6th వరకు ఉండే. ఇక్కడ ఒకటే ఉండే. అక్కడ నుంచి ఇక్కడ వచ్చినాము. ఇక్కడైనా సరే మట్టిలోనే. మేము వచ్చిన తర్వాతనే ఇప్పుడు అక్కడ ఒక లైన్ ఉండే రేకులది.
ఫస్ట్ రేకుల రూమ్స్ ఉండే, అక్కడ చదివినాం. అక్కడ కూడా కింద కూర్చున్నాం, కింద కూర్చొని చదివినాం. తర్వాత ఇదైంది, నెక్స్ట్ మేము వెళ్ళిన తర్వాత ఇదైంది. అందుకే కష్టపడి చదువుకున్న వాళ్ళకు భవిష్యత్తు ఉంటుంది. మీ కాళ్ళ మీద ఆడపిల్లలు అన్నప్పుడు మీ కాళ్ళ మీద మీరే నిలబడాలి, ఒకరి మీద ఆధారపడద్దు. దేశంలో కానీ ఎక్కడైనా కానీ రాష్ట్రంలో కానీ ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి, చూస్తారు కదా మీరు రోజు. మీరు డైలీ ఒక 5 minutes 10 minutes news కేటాయించండి, వార్తలకు కంపల్సరీ న్యూస్ కేటాయించండి మీరు. అది జనరల్ నాలెడ్జ్, ఎక్కడ పోయినా జనరల్ నాలెడ్జ్. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే అయిండు, ఒక ఎంపీ అయిండు, అయిందంటే ఎట్లా అయిండు? ఇప్పుడు ఆయనకి ఏదైనా ఇప్పుడు చదువుకుంటేనే ఆ నాలెడ్జ్ అనమాట. ఆయన డిబేట్లో కూర్చుందంటే ఆ ఒకరొకరు చదువుకున్న వాళ్ళకు నాలెడ్జ్ ఉన్నప్పుడు ఏ క్వశ్చన్ వేసినా కానీ అవుతాడు, భయపడతాడు. ప్రొఫెసర్స్ అయ్యారు, ప్రొఫెసర్లకు మనం గౌరవిస్తున్నాం, ఎందుకు అంత నాలెడ్జ్ ఉంటుంది. పీజీ చేసి వాళ్ళకి మనం చెప్పేటట్టు విధంగా లేము. చదువు అంటే ఉద్యోగం కాదు, నాలెడ్జ్, తెలివి, టాలెంట్తోని ఉన్న దాంట్లో మనం డబ్బుకు ఎప్పుడు దాసోహం, డబ్బుకు లొంగొద్దు. డబ్బుకు లొంగితే మనము ఇంత కూడా రాము మనం. అందుకే మనము ఈ చదువు ఎంతనో చదువుకు మన జీవితానికి, రాజకీయానికి, అడ్మినిస్ట్రేషన్కు అన్నిటికీ లింకే ఉంటుంది. చదువుకునే వాళ్ళకు మేము చదువు చెప్పడానికే మేము ఎంకరేజ్మెంట్ ఎల్లప్పుడూ ఉంటుంది. మాతోనే సహకారాలు కూడా పెద్దలు చెప్పారు కదా, మావి కూడా ఉంటాయి అందరికి మీకు. మీరు ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో చదవడమే ఎంతో గొప్ప. ఇంకొకసారి మిమ్మల్ని కన్న తల్లిదండ్రులకు, ముందు మీ ఉపాధ్యాయులకు, మా ప్రధాన ఉపాధ్యాయుల గారికి, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ, శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ.
మరి ఈ యొక్క 10వ తరగతి విద్యార్థుల అభినందన సభలో మా విద్యార్థులందరినీ ప్రోత్సహిస్తున్నటువంటి నరసింహ గారికి, తర్వాత సుధాకర్ రెడ్డి గారికి, తర్వాత నవారి శ్రీనివాసరెడ్డి గారికి, తర్వాత పవని రవీందర్ గారికి, తర్వాత ఆంజనేయులు గారికి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు. మరి మనకు ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా ఈ పాఠశాల యొక్క ఫలితాలు అనేవి గ్రామానికి కాకుండా ఈ మండలంలో ఈ విలేజ్కి ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకురావడానికి కారణమైంది. అంటే మండల్ ఫస్ట్ 574, తర్వాత మండల్ సెకండ్ థర్డ్ పొజిషన్లో కూడా మన విద్యార్థులే ఉన్నారు. తర్వాత కూడా 500 పైన విద్యార్థులు అనేది 60 మందిలో 43 మందికి రావడం అనేది చరిత్ర తిరగరాసినట్టుగా ఉన్నది. మరి ఇంతటి ఈ రిజల్ట్ రావడానికి మా యొక్క ఉపాధ్యాయ బృందానికి ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా సహకరించిన తల్లిదండ్రులకి కానీ, ఇలాంటి గ్రామ పెద్దలకి కానీ, అదేవిధంగా మా విద్యార్థులందరికీ కూడా మళ్ళీ ఒకసారి మా పాఠశాల తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మరి ఇంత తక్కువ సమయంలో ఈ పాఠశాలకు విచ్చేసి మరి మా విద్యార్థులు ప్రోత్సహించినటువంటి నవారి శ్రీనివాసరెడ్డి గారికి, తర్వాత భవానీ సుధాకర్ గారికి, మిగతా అందరి పెద్దలందరికీ కూడా మళ్ళీ ఒకసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. భవిష్యత్తులో మరి ఈ పాఠశాలను ఇంకా మా ఉపాధ్యాయుల సహాయ సహకారాలతో ఇంకా మున్ముందుకు తీసుకెళ్లి మరి జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయిలో ఆల్రెడీ మన పాఠశాలకు పేరు వచ్చింది, ఎక్సలెంట్ అవార్డు వచ్చింది మన పాఠశాలకు. మరి అదే మాదిరిగా రాష్ట్ర జాతీయ స్థాయిలో కూడా ఈ పాఠశాలకు ప్రత్యేకమైన గుర్తింపు పొందడంలో నేను మా ఉపాధ్యాయులతో సంపూర్ణంగా కృషి చేసి ఆ పేరుని ఇంకా ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి హామీ ఇస్తూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.